Welcome to Udayam news. ఆదిశిలాక్షేత్రం మధ్లకల్ శ్రీ స్వయంభూ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఆంజనేయ స్వామి దేవాలయం పక్కన మధ్యాచార్యుల విగ్రహానికి మధ్యనవమి సందర్భంగా పంచామృతాభిషేకాలు పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా మధ్యాహ్నం విశిష్టతపై అర్చకులు రమేష్ వినిపించారు. ఈ కార్యక్రమంలో ధీరేంద్రదాస్, రాఘవేంద్రదాస్, మధుసూదనాచారి, రవి, చంద్రశేఖరరావు, నారాయణ తదితరులు పాల్గొన్నారు.
గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశనాయ నమః, వాసుదేవాయ నమః.
అవయ సంగతి తీసిపెట్టు.
ప్రణవస్య పరబ్రహ్మ ఋషి పరమాత్మా దేవి గాయత్రీ ఛందః ప్రాణాయామి వినియోగః.
చక్రి రారే.
బౌద్ధావతారే ఆదిశిలాక్షేత్రే అస్మిన్ వ్యవహారిక చాంద్రమానేన ప్రభవాదే షష్ఠే నామ సంవత్సర మధ్యే దక్షిణ ఉత్తరాయణే క్రోధీనామ సంవత్సరస్య ఉత్తరాయణే వసంత శిశిర ఋతువే మాఘమాసే శుక్లపక్షే తృతీయాం వాసరావాసక్తానాం శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభితౌ దత్తం అస్మాకానారోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్తం జ్ఞాన భక్తి వైరాగ్య సిద్ధ్యర్థం శ్రీ మధ్వనవమి మధ్వాచార్య బద్రికాశ్రమ ప్రవేశ దినాంతర మధ్వనవమి దత్తం భారతీయ కౌశిక విశ్వామిత్ర అఘమర్షణ గోత్రోద్భవస్య కౌశిక గోత్రోద్భవస్య చిరంజీవి శ్రీ ప్రహ్లాదరావు శర్మనే తద్ధర్మపత్ని లక్ష్మీ కుంకుమ సౌభాగ్యవతి పద్మావతమ్మ నామధేయస్య విశ్వామిత్ర గోత్రోద్భవస్య చిరంజీవి శ్రీ సౌమేంద్రనామధేయస్యానాం తద్ధర్మ కౌశికా వేదోక్త రేహంత్ రోహితాక్షానామధేయస్య కుటుంబానాం నిస్తర్య భారద్వాజ గోత్రోద్మసూదనాచార్యదాత్రేష గోత్ర అందర శ్రీమదానంద తీర్థ భగవత్పాదాచార్య గురుభ్యో నమః. భగవాన్ వేదవ్యాసాయ నమః. ఈ హైందవ సాంప్రదాయం సుదీ భారతీయ ముఖ్య ప్రాణ కళ్యాణ స్వయంభూ లక్ష్మీ వెంకటేశాయ సర్వాభిష్టప్రదాయనే ఆదిశిలాక్షేత్ర నివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఈరోజు మన స్వయంభూ లక్ష్మీ వెంకటేశ్వర స్వామిలో మధ్వనవమి ఉత్సవాల భాగంగా మధ్వాచార్యుల వారు యొక్క విగ్రహ మధ్వాచార్యుల వారు స్థాపించినటువంటి మరియు ద్వైత మత సిద్ధాంత యొక్క మరి విశేషమైనటువంటి ఆయన మరి మధ్వాచార్యులు ఆయన ఉడిపి దగ్గర పాజక క్షేత్రంలో జన్మించి అయిన తర్వాత ఈ మధ్వ సాంప్రదాయ ద్వైత సిద్ధాంతాన్ని మూడు మూల స్తంభాలు, ఒకటి శంకరాచార్యుల వారు మరియు అద్వైత సిద్ధాంతాన్ని స్థాపించి తన చిన్న వయసులోనే 32 సంవత్సరాల ఆయుష్ వయసులోనే 9 సార్లు భూప్రదక్షిణ చేసి మన హైందవ సాంప్రదాయాన్ని, వేదవ్యాసుని యొక్క సాంప్రదాయాన్ని ముందుకు తీసుకుపోయినటువంటి వాడు. మరి విశేషమైనటువంటి జ్ఞాన సంపాదన చేసి అందరికీ కూడా ఒక తాటిపై నిలబెట్టినటువంటి మహానుభావుడు మన శంకరాచార్యుల వారు. అదైన తర్వాత రామానుజాచార్యుల వారు మరియు విశిష్టాద్వైత సిద్ధాంతాన్ని తీసుకొని మరియు 120 సంవత్సరాల ఆయుష్తో ప్రపంచాన్నంతా కూడా హైందవ సాంప్రదాయాన్ని ఒక విశేషమైనటువంటి దీనిలో వెళ్ళినటువంటి వాళ్ళ తదనంతరం వచ్చినటువంటి మధ్వాచార్యుల వారు. ఈ ముగ్గురు కూడా మూడు స్తంభాలు, శంకరాచార్యులు, రామానుజాచార్యులు, మధ్వాచార్యులు. అత్యంత శ్రేష్టమైనటువంటి మధ్వాచార్యుల వారు మరియు హనుమ, భీమ, మధ్వ అంటే ఆంజనేయ స్వామి అవతారమే మళ్ళీ ఈయనే ఈ భూలోకంపై వచ్చినటువంటి వాడు. మరియు ఈరోజు ఆంజనేయ స్వామి యొక్క అవతార స్థానత్రయం అంటే మూడు, ఒకటి ఆంజనేయ స్వామి, హనుమంతుడు, రెండవది భీమసేనుడు, మూడవది మధ్వాచార్యుల వారు. దీనికి పూర్ణప్రజ్ఞ అని ఆయన పేరు. అంటే సంపూర్ణమైనటువంటి జ్ఞానాన్ని సంపాదించడం పూర్ణప్రజ్ఞ అని. ఆ విధంగా ఆ నచ్చి ఆ యొక్క విశేషమైనటువంటి ఆ యొక్క మధ్వాచార్యుల వారు పరంపరంగా మరి ఉడిపి క్షేత్రంలో పెట్టి మరి ఉడిపిలో శ్రీకృష్ణుని ప్రతిష్ఠించినటువంటి మహానుభావుడు. మరియు ద్వైత మత సిద్ధాంతంతో ఈరోజు కూడా మరియు ఆ పరంపర వచ్చినటువంటి మంత్రాలయ రాఘవేంద్ర స్వామి కూడా ఆ ద్వైత సిద్ధాంతాన్ని ముందు తీసుకువెళ్ళి ఆయన కూడా మహానుభావుడు. అనేక మంది మహానుభావులు ఈ యొక్క దీంట్లో ఈ మధ్వ సాంప్రదాయంలో బయటకు వచ్చి మల్దకల్ క్షేత్రంలో మరియు మధ్వ సాంప్రదాయ ప్రకారంగా జరిగేటువంటి అన్ని ఉత్సవాల్లో మరియు జరుగుతున్నాయి. మరియు శంకరాచార్యుల వారు రామానుజ సాంప్రదాయం ఏ విధంగా అదేవిధంగా త్రిమతస్థులు, మూడు మతస్థుల సాంప్రదాయం మన మల్దకల్ దేవాలయంలో జరుగుతుందని చెప్తున్నారు. ఈరోజు మధ్వనవమి అంటే దసరా పండగ రోజు మధ్వ జయంతి, ఆ రోజు ఆయన పుట్టినటువంటి జయంతి. ఈరోజు మాత్రం ఆయన బదికాశ్రమంలో అంటే ఉడిపి క్షేత్రంలో అక్కడ అనంతేశ్వర దేవాలయంలో ఆయన ధ్యానమూర్తిలో కూర్చున్నాడు. అప్పుడు అందరూ కూడా పూల వర్షాన్ని కురిపించినారు. అయిన తర్వాత మళ్ళీ అక్కడ ఆ పూలు వర్షంలో ఉన్నటువంటి అందరూ అక్కడనే ఉన్నారనుకున్నారు అందరూ. మళ్ళీ అన్ని పూలు చూసే లోపల ఆయన మాయమైపోయాడు. ఎక్కడికి వెళ్ళినాడంటే బద్రీ క్షేత్రంలో బద్రీనాథుని దర్శనం చేసుకుంటూ కనిపించినాడు. అక్కడి నుండి మరియు విశేషమైనటువంటి ఆ యొక్క కదిలీవనం అంటే తన బొంది అందే దేహాన్ని వెళ్ళినటువంటి మహానుభావుల లోపల మరి మన యొక్క మధ్వాచార్యుల వారు ఈ కలియుగంలో చేయడం అత్యంత శ్రేష్టమైనటువంటి మరి ఆయన పరంపరమే మనమందరం కూడా ముందర ద్వైత మతాన్ని ప్రచారం చేస్తూ అదేవిధంగా ద్వైత సిద్ధాంతం ఈ.